మన నీళ్లతో కరెంట్ తయారు చేసే కంపెనీలు పెడతారంట. దాని మీద మన అప్పలనరసు గారు, అట్లాగే మన పడాల గారు, మన నాయకత్వం అంతా రక్షించకపోతే గోదావరి నడి ఇబ్బంది అవుతుంది, సీలేరు ప్రాజెక్టుకి ఇబ్బంది అవుతుంది, శారద, వరహ, తాండవ నదులు ఏవైతే పారుతున్నాయో వాళ్ళన్నిటికీ సర్వనాశనం అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మనం నాశనం అవడమే కాదు, సముద్రం కూడా నాశనం అయ్యే పరిస్థితి వస్తుంది. మొత్తం ప్రజానీకానికి ఇబ్బంది. అందు గురించే సిపిఎం పార్టీ మొట్టమొదటి నుండి చెప్తుంది అంటే బాక్సైట్ మాత్రం తవ్వద్దు అనేది చెప్పే పార్టీ ఏమైనా ఉందంటే సిపిఎం పార్టీ. అది ప్రజల కోసం చేస్తున్న పోరాటం, ప్రజలు నిలబడాలని. ఇదేదో చాలా మంది ఏమనుకున్నారంటే ఇది గిరిజనులకు సంబంధించిన అంశం, గిరిజనులు ఒక 4-5 కుటుంబాలు పోతారనేది, లేదు ఒక 4-5 గ్రామాలు పోతే మాకేంట్లే అని. 4-5 ప్రాంతాలు గిరిజనులు పోవడం కాదు, ఈ సమాజమే సర్వనాశనం అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
ప్రాంతంలో మరలా బాక్సైట్ పేరు అనేది మళ్ళీ బయటికి రావటం జరిగింది. దీన్ని ఈ మధ్యకాలంలో మళ్ళీ నిన్న కలెక్టర్ గారు మరొక ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నారు. కానీ ఎప్పటికైనా ఈ ప్రాంతం ఏజెన్సీ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి సంపదని ఏ రకంగా అయినా తరలించడానికి అయితే ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం ఒక ప్రణాళిక అనేది సిద్ధం చేసింది. ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నాయి అంటే ఏజెన్సీ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులకి కనీసం ఈ రోజు కూడా సరైనటువంటి విద్య లేదు, సరైనటువంటి వైద్యం లేదు. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటినా ఆ గ్రామానికి రహదారి కూడా కల్పించినటువంటి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ప్రాంతంలో అద్దాల్లాగా మెరిసే హైవే రోడ్లు వేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సంపదను తరలించడానికి మాత్రమే ఈ హైవే రోడ్లన్నీ వేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ ప్రాంతంలో రాజమండ్రి నుంచి ఇలా పాడేరు మీదుగా విజయనగరం వేస్తున్నటువంటి హైవే రోడ్డు పూర్తయింది కనుక ఖచ్చితంగా ఈ ప్రాంతంలో సంపద తరలించడానికి మాత్రమే ఈ బాక్సైట్ పేరు అనేది బయటికి రావడం జరిగింది. గతంలో ఈ బాక్సైట్ కోసం మేము పోరాటం చేసినటువంటి చరిత్ర ఉంది. అదే స్ఫూర్తితో బాక్సైట్ జోలికి వస్తే ఖబర్దార్ అని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులందరినీ కూడా ఏకం చేసి మరొక ఉద్యమానికి మేమంతా సిద్ధం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా బాక్సైట్ పేరుని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మర్చిపోవాలి. అప్పటి వరకు మాత్రం మా పోరాటం కొనసాగుద్ది అనేది అయితే మాత్రం చెబుతా ఉన్నాను. నా పేరు లోత రామారావు, ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
తిరుగుబాటు చేసి తిప్పి కొడతారని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
అయ్యాయి. ఇది అధికారంలోకి వచ్చిన తర్వాతే హైడ్రో ఎలక్ట్రిసిటీ ప్రాజెక్టుకు సంబంధించి ఎర్రవరం దగ్గర నుండి అనంతగిరి వరకు దాదాపు 6 ప్రాంతాల్లో హైడ్రో ఎలక్ట్రిసిటీ ప్రాజెక్టు పెడతాం, 50,000 మందిని జల సమాధి చేస్తాం, దాదాపు 50,000 ఎకరాల భూమిని తీసుకుంటామనేది ప్రకటన చేస్తే గిరిజనులు ముక్త కంఠంతో వ్యతిరేకించారు, పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించారు. అదే సందర్భంలో ఇప్పుడు మళ్ళీ బాక్సైట్ సమస్య ముందుకు వచ్చింది. మనందరికీ తెలుసు, 2007లో బాక్సైట్కి సంబంధించి ఆ రోజు ఎన్ఎండిసికి 33 ఏళ్ళు లీజు ఇవ్వటం జరిగింది. దాని మీద సప్పర్లు కానీ జర్రెల్లో కానీ ఉన్న 4 బ్లాక్లు ఏవైతే ఉన్నాయో దాదాపు 3,000 ఎకరాల భూమి ఏదైతే ఉందో ఇది సరైంది కాదు, పర్యావరణానికి ప్రమాదం, అటవీ సంపదకి ప్రమాదం, గిరిజన తెగలు ఎవరైతే ఉన్నారో నాశనం అయిపోతుంది, ఉత్తరాంధ్ర ధ్వంసం అయిపోతుంది అనేది పర్యావరణ శాస్త్రవేత్తలు అనేక మంది తెలియజేశారు. ఆ సందర్భంగానే ఏవైతే జీవోలు ఉన్నాయో జీవోలు రద్దు చేశారు తప్ప పర్యావరణ అనుమతులు రద్దు చేసిన సందర్భం లేదు. ఈరోజు కూడా ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించి పర్యావరణ అనుమతులు ఏవైతుందో కేంద్ర ప్రభుత్వం అనుమతులు అట్లాగే పెట్టింది. ఇప్పుడు దాన్ని ఆసరా చేసుకొని ఎన్ఎండిసి ఏదైతుందో మా భూములు మాకు ఇవ్వండి, మేము అవి తవ్వుకుంటామని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తూ ఉంది. అంటే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో రాష్ట్ర ప్రభుత్వం కావాల్సి ఉండే ఎన్ఎండిసి ద్వారా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి బాక్సైట్ తవ్వకాలు ప్రారంభించాలనేది చేస్తున్న కుట్ర అనేది మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది తూర్పు కనుమల్లో ఉంది, బాక్సైట్ అనేది విషతుల్యమైనది. ఒకవేళ బాక్సైట్ తవ్వకాలు జరిగితే గోదావరి, తాండవ ఏదైతే సహజ వనరులుగా ఉండే జల వనరులు ఉన్నాయో అవన్నీ కలుషితమయ్యే పరిస్థితి వచ్చేస్తుంది. ఉత్తరాంధ్ర ధ్వంసం అయిపోతుంది. రైతులు ఎవరైతే ఉన్నారో రైతులు పంటలు పండడానికి కూడా అవకాశం లేని స్థితి వచ్చేస్తుంది. అంటే ఒకవైపున గిరిజనులకు నాశనం చేస్తారు, ప్రకృతి సహజ సిద్ధంగా ఉండే సంపద నాశనం చేస్తారు. ఇంత కుట్రపూరితంగా వ్యవహరించడం అనేది సరైంది కాదు అని సిపిఎం పార్టీ భావిస్తుంది. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ట్రైబల్ అడ్వైజరీ కమిటీ, అట్లాగే గిరిజన మంత్రి గారు ప్రకటించాలి, అది అసెంబ్లీ సాక్షిగా ప్రకటించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన క్రిటికల్ మైనింగ్ పాలసీలో బాక్సైట్ని చేర్పించి బాక్సైట్ తవ్వకాలు చేపట్టడానికి అనుమతి ఇచ్చే విధంగా మోడీ ప్రభుత్వం పావులు కదుపుతుంది. వాటిని దృష్టిలో పెట్టుకొని గతంలో బాక్సైట్ తవ్వకాల కోసం ఆంధ్రప్రదేశ్ ఏపీఎండిసికి 30 సంవత్సరాలు అటవీ పర్యావరణ శాఖ మంత్రిత్వ శాఖ ఇచ్చిన అనుమతి ఇంకా బ్రతికే ఉంది. ఈ అనుమతి నేపథ్యంలో మాకు మైనింగ్ చేపడతాం, బాక్సైట్ చేపడతాం, మాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ప్రభుత్వం విజ్ఞప్తి చేసినట్టు మనం అందరం చూస్తున్నాం మనం. కానీ ప్రభుత్వం ఈరోజు లేదు కాదు అని చెప్పి బుకాయిస్తున్న పరిస్థితి మనం విన్నాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా దృష్టిలో పెట్టుకొని ఆదివాసీ ప్రాంతాల్లో భయభ్రాంతులకు గురి చేయకుండా, అశాంతికి గురి చేయకుండా, ఆదివాసీ మనోభావాలను గుర్తుపెట్టుకొని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన శ్వేతపత్రం ఆధారంగా చేసుకొని ముఖ్యమంత్రి గారు నిజంగా చిత్తశుద్ధి ఉంటే బాక్సైట్ మేము చేపట్టట్లేదు, ఏపీఎండిసి నివేదిక తప్పుడు వార్త, నివేదిక పంపలేదని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ప్రకటించాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తుంది.
హక్కులను కాపాడుకుందాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ. కేంద్ర పర్యావరణ చట్టాన్ని రద్దు చేయాలి. కేంద్ర పర్యావరణ చట్టాన్ని రద్దు చేయాలి. చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. పర్యావరణ చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. మన చట్టాన్ని కాపాడుకుందాం, మన హక్కుల్ని కాపాడుకుందాం, మన గ్రామాల్ని కాపాడుకుందాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ. Thank you మిత్రులారా.